ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ప్రభు ఏమైనా చేయగలడు, ఏమైనా ఇవ్వగలడు. ఎంత జరగని కార్యమైనా జరిగించే దేవుడు. ఎంత బంధకంలో ఉన్నా నిన్ను విడిపించగలడు. ఆయన్ను మనం అందరం కలిగి ఉన్నాం కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయన్ని ఆధారం చేసుకోవాలి. చూడండి, ఉదయాన్నే లేవగానే మనం చేయవలసిన పని ఏంటి? ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాం. కీర్తన 5వ అధ్యాయం 3వ వచనం, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయాన్నే లేచి చాలా మంది ఏవేవో చేస్తూ ఉంటారు, ఫోన్ తీసుకొని అవి చూడడం ఇవి చూడడం. కానీ ఇక్కడ అంటున్నాడు, నా కంఠస్వరం నీకు మాత్రమే వినిపింపజేస్తాను. ఎవ్వరికి గుడ్ మార్నింగ్ కానీ గుడ్ నైట్ కానీ బాగున్నారా కానీ ఉదయం లేచి ఎవ్వరిని అడగను, నా కంఠస్వరం నీకు మాత్రమే వినిపింపజేస్తాను. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, చూడండి, మనం ఫోన్లో ఏదో ఎవరైనా వ్యక్తితో కంటిన్యూగా మాట్లాడేటప్పుడు హలో అనగానే మన స్వరాన్ని గుర్తుపట్టేస్తారు. ఎప్పుడో ఒకసారి చేసే వాళ్ళనైతే ఏమంటారు, హలో ఎవరండి మీరు, ఎవరు కావాలండి మీరు అంటాం. అంటే గుర్తు పట్టే స్వరానికి పట్టని స్వరానికి ఎంత తేడా ఉందో చూడండి. మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు రోజు మన కంఠస్వరాన్ని ప్రభువుకు వినిపింపజేసినప్పుడు, మన కష్ట స్థితిలో, దుఃఖంలో, వేదనలో ఉన్నప్పుడు అయ్యా అనగానే నీ స్వరాన్ని వెంటనే గుర్తుపట్టాలంటే నువ్వేం చేయాలి? ప్రతిరోజు నీ స్వరాన్ని ఆయనకు వినిపింపజేసినప్పుడు నువ్వు అయ్యా అనగానే ఈ స్వరం ఫలానా మనిషిది కదా, ఏ ఆపదొచ్చిందో నా ఫ్రెండ్కి, ఏ ఆపదొచ్చిందో నా భక్తుడికని పరిగెత్తుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నీ దగ్గరకు వస్తారు. ఎందుకు తెలుసా? నీ స్వరాన్ని వెంటనే గుర్తుపట్టే విధంగా నీ స్వరాన్ని ప్రతిరోజు ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా, స్తుతి గీతాల ద్వారా ఆయనకు వినిపింపజేస్తా ఉన్నావు కాబట్టి నీ స్వరాన్ని వెంటనే గుర్తుపడతాడు ప్రభు. అది ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేసే వాళ్ళైతే ఎప్పుడో వారానికి ఒకసారి వాళ్ళకు మరి మనసు కలిగినప్పుడు, ఎప్పుడో సంవత్సరం చేసే వాళ్ళ స్వరాన్ని అంతగా గుర్తుపట్టలేరు మనలాగే. ఎందుకంటే ఎప్పుడో వినే స్వరం వేరండి. యేసుక్రీస్తు ప్రభు కూడా పెందల కడనే లేచి ఆయన ప్రార్థన చేసేవాడు. ఎందుకు? నేను దేవుణ్ణి కదా, నేను భూమి మీదకి దిగి వచ్చిన దేవుణ్ణి కదా, నేను ప్రార్థన చేయడం ఏంటి అని అనలేదు. ఆయన కూడా శరీరంతో ఉన్నాడు కాబట్టి మీరు కూడా ఇలాగ చేయండి అని మాదిరి ఉంచాడండి. ఆయనలాగే మనం కూడా శరీరంతో ఉన్నాం కాబట్టి మనం కూడా ఉదయాన్నే లేచి ప్రభువా, నా దేవా, నా తండ్రి, నాకు ఇంకో రోజు దయాకిరీటంగా ఇచ్చావా అని కృతజ్ఞతాస్తుతులు తప్పకుండా నువ్వు మోకరించి చెల్లించాలి. అది నీ హృదయంలో ప్రభుకు మొదటి స్థానం ఇచ్చినట్టు. నీ స్వరానికి ఎవ్వరికి వినిపింపజేయకు. హాయ్, ఎలా ఉన్నావు, బాగున్నావా, మీ ఆయన బాగున్నాడా, మీ కుమారుడు ఇవన్నీ మానేసేయండి. క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యత, ప్రాధాన్యత నీ హృదయంలో ప్రభువైన యేసుక్రీస్తుకే ఉండాలి. నీ స్వరాన్ని ప్రతిరోజు ఆయనకు వినిపింపజేయి. అప్పుడు నీ కుటుంబంలో కరువు ఉండదు, నీ కుటుంబంలో దుఃఖం ఉండదు, నీ కుటుంబంలో వేదన ఉండదు. ప్రతి ఆటంకాన్ని తొలగించి నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో ఆయన తోడుగా ఉండి నువ్వు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును ఆయన సఫలపరచాలంటే నీ స్వరం కంటిన్యూగా ప్రార్థన ద్వారా పరలోకానికి వినిపింపజేస్తా ఉండాలి. అదే యేసుక్రీస్తు ప్రభు చేసి చూపించాడు. ఈరోజు అది చేయటం లేదండి. ప్రార్థన అంటే బద్ధకం, ఆరాధన అంటే బద్ధకం, వాక్యం ధ్యానించంటే బద్ధకం, ఏమైనా చేస్తారు. కానీ ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఇది చెయ్యి. అద్భుతంగా నీ ప్రార్థన మొదలు పెట్టగానే నీ స్వరాన్ని గుర్తుపట్టిన దేవుడు నీ కార్యములన్నీ సఫలం చేయబోతున్నాడు. నీకు అద్భుతమైన ఘన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. అట్టి కృప, అట్టి సమాధానం, అట్టి ప్రార్థన జీవితం మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు వారి స్వరాన్ని ప్రతిరోజు నీకు వినిపించాలి ప్రభు. అప్పుడు గుర్తుపట్టే దేవుడు, కనుగొనే దేవుడు, ప్రార్థనను వినగానే పరిగెత్తుకుంటూ వచ్చి సహాయం చేసే దేవుడు. ఈ వాక్య ప్రకారంగా ప్రతి బిడ్డలను సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.